మూర్తి గారు, త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, పాతిక మంది ఎంపీలను ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపించుకోబోతున్నారు. అయితే రెండు వందల మంది నాయకుల చేతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళబోతుంది. ఈ రెండు వందల మంది నాయకుల్లో మీ దృష్టిలో, మీరు అవగాహన మేరకు ఈ రాష్ట్రం కోసం నిస్వార్థంగా ప్రజల పక్షాన ఉండి పోరాడే నాయకుడు ఎవరన్నా మీ దృష్టిలో ఎవరు ఉన్నారని అనుకుంటున్నారు?
పోరాట యోధుడు, నిరంతర కృషి, పట్టుదల, దీక్ష, కఠోర నియమావళితో ముందుకు దూసుకుపోతున్నటువంటి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ని, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగకుండా ఆపిన ఒకే ఒక్కడు ఒకే ఒక్కరు ఉన్నారు. ఆ వారే జేడి లక్ష్మీనారాయణ గారు. ఆయన వివి లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆయన వ్యవహ వ్యవహరిస్తూ నేడు విశాఖపట్నం ఉత్తర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా విశాఖ వాస్తవ్యులు, ఉత్తర విశాఖపట్నం వాస్తవ్యులు వారిని తప్పనిసరి గెలిపించి శాసనసభకు కనుక పంపినట్లయితే మన రాష్ట్రం తప్పనిసరి పురోభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది అని అది నా ప్రగాఢ విశ్వాసం. నాతో పాటు ఆంధ్ర ప్రజల విశ్వాసం అది.